రెండు రకాల జీవితాలు ఉంటాయి, మీకు తెలుసా? ఆత్మ శరీరము లేకుండా శరీరము జీవించదు, కానీ శరీరము లేకుండా కూడా ఆత్మ జీవిస్తుంది, మీకు తెలుసా? అంటే అర్థం ఏంటంటే, నీ యాక్చువల్గా రెండు రకాల జీవితాలు నువ్వు ఎక్స్పీరియన్స్ చేస్తావు. ఒకటి ఈ శరీరంలో జీవించే జీవితం ఒకటైతే, ఈ శరీరం లేకుండా జీవించే జీవితము కూడా ఒకటి ఉంది. ఆత్మ లేకపోతే శరీరము జీవించదు, కానీ శరీరం లేకుండా కూడా నువ్వు జీవిస్తావు అంటే ఏ జీవితం ఇంపార్టెంట్ ఒకసారి ఆలోచించండి. శరీరంలో జీవించే జీవితం అంత ఇంపార్టెంట్ కాదని అర్థమవుతుంది. ఓ మూమెంట్ వస్తే ఎలాంటోళ్ళైనా సరే జస్ట్ కొన్ని సంవత్సరాలు అటు ఇటులో ప్రతి వాళ్ళము శరీరంలోండి బయటకు వచ్చేసి కూడా జీవిస్తాం మనం, తెలుసా? అప్పుడు జీవితం ఉంటుంది. నువ్వు చచ్చిపోయావంటే నీ బాడీ పాడైపోద్ది, నీ బాడీ కుళ్ళిపోద్ది, నీ బాడీని పాతి పెట్టేస్తాం. కానీ ఇంకొక చనిపోయిన వ్యక్తికి మాత్రము తను జీవించే జీవితం అదే వాస్తవం, తెలుసా మీకు? ఎవరైనా చనిపోతే మనం ఆ శరీరాన్ని చూసి మనం ఆ వ్యక్తికి ఏదో అయిపోయింది అనుకుంటున్నాం మనం. కానీ ఆ శరీరంలో ఉండి వచ్చేటువంటి నిజమైన ఆ వ్యక్తి, ఆ ఆత్మ ఇంకొను ఎగ్జాక్ట్ అలాగే జీవిస్తాడు. ఇంకొనానికి అదే వాస్తవం. ఇంకా చెప్పాలంటే అసలు అదే ఇంకా వాస్తవం. వాళ్ళు రియాలిటీలోకి వెళ్ళిపోయారు. ఎవరు మార్చనటువంటి, ఎవరు మార్చలేనటువంటి ఒక వాస్తవంలోనికి వాళ్ళు వెళ్ళిపోయారు. అక్కడ కూడా ఇంకొను వాళ్ళు మనం ఇప్పుడు ఎలా జీవిస్తున్నాం అలాగనే వాళ్ళు జీవిస్తారు. కాకపోతే శరీరం ఒక్కటే ఉండదు, కానీ ఇంకొన్ని అది కూడా జీవితమే, తెలుసా? నువ్వు చచ్చిపోయావంటే నీ జీవితం లేదు, ఆగిపోయింది, ఇంకా నువ్వు ఎగ్జిస్టెన్స్లోనే లేవు అని కాదు, నువ్వు ఉనికిలో లేవు అని కాదు, కాదు నువ్వు శరీరంలో లేవంతే. కానీ ఇంకను జీవితము వాస్తవము, శరీరంలో నువ్వు లేకపోయినా జీవితము కొనసాగుతూనే ఉంటుంది.